మార్చి 5 నుంచి 23 వరకు జరగనున్న ఇంటర్మీడియట్ పరీక్షల 2025 నిర్వహణకు మెదక్ జిల్లాలోని కొల్చారం మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పరీక్షలకు 30 సెంటర్లలో ఇంటర్ మొదటి సంవత్సరానికి 6066, రెండవ సంవత్సరానికి 6418 మంది విద్యార్థులు పరీక్ష వ్రాయనున్నారన్నారు. ఇందులో జనరల్ 11,408 మంది, వొకేషనల్ 1026, మొత్తం జిల్లాలో ఇంటర్మీడియట్ మొదటి, రెండవ సంవత్సరం వొకేషనల్ మొత్తం కలిపి 12,484 మంది పరీక్షకు హాజరు కావాల్సి ఉందన్నారు. పరీక్షల నిర్వహణ కోసం పరీక్షా కేంద్రాల నియమ నిబంధనల ప్రకారం అందులో ఉండాల్సిన మౌలిక వసతులను గురించి ఆరా తీశారు. విద్యార్థులు ఎటువంటి ఇబ్బంది లేకుండా పరీక్ష రాసేందుకు వీలుగా బెంచీలు, కుర్చీలు, త్రాగునీరు, మూత్రశాలలు, సీసీ కెమెరాల పనితీరు, తరగతి గదులు, లైటింగ్, ఫ్యాన్లు, విద్యుత్ సరఫరా తదితరాల వంటి సౌకర్యాలను పర్యవేక్షించి సంబంధిత అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు, మొబైల్ ఫోన్లు పరీక్షా కేంద్రాలకు అనుమతించరాదన్నారు. పరీక్షలు నిర్వహించి ఏరియాలలో జిరాక్స్ దుకాణాలు మూసివేయాలని, పోలీస్ ఎస్కార్ట్ లో ప్రభుత్వ వాహనంలో పరీక్షా పేపర్లను తరలించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ పరిశీలనలో కలెక్టర్ వెంట కొల్చారం తహసీల్దార్ గఫార్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.